ఈ కథ వాట్సాప్లో వచ్చింది. ఒక అద్భుతమైనటువంటి కథ. ఇది రాసిన వారు ఎవరో నాకైతే తెలియదు. వారికి నా హృదయపూర్వక ధన్యవాదములు. ఇక కథలోకి వెళ్ళిపోదాం. రాత్రి పదకొండు గంటలకు తాళం వేసి ఉన్న ఇనుప ద్వారం బయట నుంచి ఒక పిలుపు. ఎవరా అని వచ్చి చూశాను. గుమ్మం ముందు ఒక పెద్ద ఆయన ఉన్నారు. చాలా దూరం వచ్చినట్లుగా నలిగిపోయిన బట్టలు, చేతిలో చిన్న సంచితో నిలబడి ఉన్నారు. ఆయన తన చేతిలో చిన్న కాగితంలోకి చూస్తూ, ఆనంద్ నెంబర్ ఎనిమిది యోగానంద వీధి ఇదే కదూ అని అడిగారు. అవును, నేనే ఆనంద్, ఇదే చిరునామా, మీరు అని అడిగాను. ఆయన చిన్నగా వణుకుతూ తడారిపోయిన తన పెదవులను నాలుకతో తడుపుకుంటూ, బాబు, నేను మీ నాన్నగారి మిత్రుణ్ణి, మీ ఊరు నుంచే వస్తున్నాను. నాన్నగారు మీకు ఈ ఉత్తరం ఇచ్చి సాయం తీసుకోమన్నారు. ఉత్తరం చేతిలో పెట్టారు. ఆయన ఆ ఉత్తరం ఇవ్వగానే నాన్నగారా అంటూ ఆ ఉత్తరాన్ని తీసుకుని ఆంత్రంగా చదివాను. అందులో, ప్రియమైన ఆనంద్, నీకు నా ఆశీర్వాదములు. ఈ ఉత్తరం తీసుకుని వచ్చిన వ్యక్తి నా స్నేహితుడు, పేరు రామయ్య, చాలా కష్టజీవి. కొద్ది రోజుల క్రితం ఈయన కొడుకు ఒక యాక్సిడెంట్లో చనిపోయాడు. నష్టపరిహారం కోసం తిరుగుతున్నాడు. అది వస్తే ఆయనకు ఆయన భార్యకు రోజు గడవడానికి కాస్త తోడవుతుంది. యాక్సిడెంట్ జరిగిన తర్వాత పోలీస్ వారి విచారణలు, ట్రావెల్స్ వారి ఇస్తామని అన్న నష్టపరిహార పేపర్లు అన్నీ సేకరించి నీకు పంపాను. డబ్బులు హెడ్ ఆఫీసులో తీసుకోమన్నారు. ఆయనకు హైదరాబాదు కొత్త, ఏమీ తెలియదు. నువ్వు ఆయనకు సహాయం చేస్తావని నమ్ముతున్నాను. ఆరోగ్యం జాగ్రత్త. కుదిరినప్పుడు ఒక్కసారి ఊరికి రావాల్సిందిగా కోరుతూ మీ నాన్న అని ఉంది. నన్నే చూస్తూ నిలబడి ఉన్నారు రామయ్య గారు. ఒక్క నిమిషం ఆలోచించి ఆయనను లోనికి ఆహ్వానించాను. మంచినీళ్ళు తెచ్చి ఇచ్చి ఏమైనా తిన్నారా అని అడిగాను. లేదు బాబు, ప్రయాణం ఆలస్యం కావడంతో నాతో పాటు తెచ్చుకున్న రెండు పళ్ళు మాత్రం తిన్నానని చెప్పారు. నాలుగు దోశలు వేసుకొచ్చి అందులో కొద్దిగా ఊరగాయ వేసి ఆయన చేతిలో పెట్టాను. మీరు తింటూ ఉండండి అని చెప్పి ఆ గది బయటకు వచ్చి కొన్ని ఫోన్లు చేసుకొని తిరిగి ఆయన దగ్గరకు వచ్చాను. నేను వచ్చి చూసేసరికి ఆయన దోశలు ఆరగించి చేతిలో ఏవో పేపర్లు పట్టుకొని కూర్చున్నారు. నన్ను చూసి ఆ పేపర్లు నా చేతిలో పెట్టారు. అందులో యాక్సిడెంట్లో చనిపోయిన వారి అబ్బాయి ఫోటో కూడా ఉంది. కుర్రాడు చాలా అందంగా ఉన్నాడు. సుమారు ఇరవై రెండు సంవత్సరాల వయసు ఉంటుంది. నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇతడు ఒక్కగానొక్క నా కొడుకు. అంతకు ముందు పుట్టినవారు చిన్నతనంలోనే అనేక కారణాల వలన చనిపోయారు. ఇతడు మాత్రమే మాకు మిగిలాడు. పేరు మహేష్. కష్టపడి చదివించాను. బాగా చదువుకుని ఉద్యోగం సంపాదించుకున్నాడు. మమ్మల్ని చూసుకుంటానని, కష్టాలన్నీ తీరిపోతాయని చెప్పి ఉద్యోగంలో చేరాడు. ఆ రోజు రోడ్డు దాటుతుండగా యాక్సిడెంట్ జరిగింది. అక్కడికక్కడే చనిపోయాడు. నష్టపరిహారం తీసుకోవడం ఇష్టం లేక బిడ్డపైన వచ్చిన పైకం వద్దనుకున్నాము. కానీ రోజురోజుకి నాలో శక్తి తగ్గిపోతుంది. నా భార్య ఆరోగ్యం బాగా లేదు. మీ నాన్నగారి బలవంతం మీద ఇప్పుడు వచ్చాను. నా కొడుకు సహాయం చేస్తారని చెప్పి ఈ ఉత్తరం ఇచ్చి పంపారు మీ నాన్నగారు అని ముగించారు ఆయన. సరే పొద్దుపోయింది పడుకోండి అని చెప్పి నేను కూడా నిద్రపోయాను. పొద్దున్నే లేచి స్నానాలు స్నానాధికాలు ముగించుకొని కాఫీ తాగి ఇద్దరం బయలుదేరాం. దారిలో టిఫిన్ ముగించుకొని ఆయన తీసుకొచ్చిన పేపర్లోని అడ్రస్ ప్రకారం ఆఫీస్కు చేరుకున్నాం. ఆనంద్, ఇక నేను చూసుకుంటాను, నువ్వు ఆఫీస్కు వెళ్ళు బాబు అన్నారు ఆయన. పర్లేదండి, నేను లీవ్ పెట్టాను అన్నాను. దగ్గరుండి ఆ నష్టపరిహారం ఇప్పించాను. చాలా thanks బాబు, నేను ఊరికి బయలుదేరుతాను, మా ఆవిడ ఒక్కతే ఉంటుంది ఇంట్లో అని చెప్పి తిరుగు ప్రయాణానికి సిద్ధమయ్యారు రామయ్య గారు. రండి, నేను మిమ్మల్ని బస్సు ఎక్కించి వెళ్తాను అని చెప్పి టికెట్ తీసిచ్చి ఇప్పుడే వస్తానని వెళ్ళి దారిలో తినడానికి పళ్ళు అవి తెచ్చి రామయ్య చేతిలో పెట్టాను. ఆయన సంతోషంగా, ఆనంద్ బాబు, నా కోసం సెలవు పెట్టుకొని చాలా సాయం చేశావు. ఊరు వెళ్ళగానే మీ నాన్నకు అన్ని విషయాలు చెప్పాలి, కృతజ్ఞతలు తెలియచేయాలి అన్నాడు. అప్పుడు నేను నవ్వుతూ రామయ్య గారి చేతులు పట్టుకొని, నేను మీ స్నేహితుడు కొడుకు ఆనంద్ని కాదండి, నా పేరు అరవింద్. మీరు వెళ్ళవలసిన చిరునామా మారి నా దగ్గరికి వచ్చారు. ఆ చిరునామా ఇంటికి వెళ్ళాలంటే అంత రాత్రిపూట పది కిలోమీటర్లు ప్రయాణం చేయాలి. మీరేమో అలసిపోయి ఉన్నారు. అందుకే నేను నిజం చెప్పలేదు. మీరు తెచ్చిన లెటర్లో ఫోన్ నెంబర్ ఉండటంతో వారికి ఫోన్ చేశాను. ఆ ఆనంద్ ఏదో పని మీద వేరే ఊరు వెళ్ళారట. ఆ మిత్రుడికి విషయం చెప్పాను. ఆయన చాలా బాధపడ్డారు. నేను దగ్గరుండి చూసుకుంటానని చెప్పడంతో కాస్త కుదుట పడ్డారు. మీకు జరిగిన నష్టం నేను తీర్చలేనిది, కానీ నాకు చేతనైనటువంటి సహాయం చేయాలనిపించింది. నాకు ఆ తృప్తి చాలండి అన్నాను. బస్సు కదలడంతో ఒక్కసారి రామయ్య గారు తన కన్నీటితో నా చేతులను తడిపేస్తూ కృతజ్ఞతలు తెలిపారు. నువ్వు బాగుండాలి బాబు అని ఆశీర్వదించారు. ఆ మాటే చాలనుకున్నాను నేను. పదిహేను సంవత్సరాల క్రితం మా నాన్నగారు చనిపోయారు. ఇప్పుడు ఈ రామయ్య గారిని చూస్తూ ఉంటే ఆయన ముఖంలో మా నాన్నగారు కనిపించారు. ఆకాశంలోకి చూశాను. అక్కడే ఎక్కడో ఉండి ఉంటారు మా నాన్న. నాన్న, నా అభివృద్ధి చూడడానికి ఈ రూపంలో వచ్చావా నువ్వు? ఒక్క ఉత్తరం తీసుకుని వచ్చి నాకు చూపి నేను సాయం చేస్తానో లేదో అని పరీక్షించావా? మీ వంటి ఉత్తమమైన తండ్రికి కొడుకుగా నా కర్తవ్యాన్ని నిర్వర్తించాను. నాన్న, మీకు సంతోషమేనా నాన్న అంటూ ఆనంద బాష్పాలు రాల్చాను. సాయం చేయడానికి మనసు ఉంటే చాలు, మిగిలినవన్నీ దానికి తోడుగా నిలబడతాయి. నిజంగా ఈ కథ మనసుకు హత్తుకుంది కదూ. అవసరంలో ఉన్నవారికి సాయపడదాం. ఎందుకంటే సాయం అనేది మనం చేసినట్లయితే ఖచ్చితంగా ఆ వ్యక్తి మనల్ని జీవితాంతము గుర్తుపెట్టుకుంటారు. వీలైనంత వరకు సాటివారికి సాయపడదాం, మంచిగా జీవిద్దాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.